ఇది యాక్సిడెంట్ అని నమ్మి ఏ ఒక్కడు ఇది యాక్సిడెంట్ కాదు హత్య అంటే ఆడు అనుమానాలు క్లియర్ చేయాల్సిన పూర్తి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి. ఇలాగ లక్ష మంది రోడ్డెక్కి ఇది యాక్సిడెంట్ కాదు హత్య అంటుంటే వీళ్ళందరి నోర్లు నొక్కే ప్రయత్నం చేస్తారు ఏంటండి? ఎంత బాధాకరం అండి.
అరెస్ట్ చేసి ఎక్కడ తీసుకెళ్ళి తెలియదండి.
తెలీదండి, తెలీదండి కదండి. అండ్ ప్రతి ఒక్కరు క్యాండిల్ కింద
మేము ప్రభుత్వాలకి ఈ ప్రెస్ మీట్ పరంగా చెప్పేది ఏంటంటే, మీరు ఈ అణిచివేత ధోరణి మానేసుకోండి. మీరు అణిచివేద్దాం అనుకునే కొద్దీ ఉవ్వెత్తున ఎదుగుపడదు. కాబట్టి అణిచివేత ధోరణి మానేసుకోండి. చాలా ఈ తప్పుడు పద్ధతిలో వెళ్తున్నారు. ఒక దగ్గర పులి చచ్చిపోతే పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇస్తారు, ఆయన కొడుక్కి బాగోపోతే క్రైస్తవులు అందరూ ప్రార్థన చేశారు. ఇది ఇక్కడ జరిగేది యాంటీ హిందూ మూవ్మెంట్ కాదు, ఇది ఒక సెక్యులర్ మూవ్మెంట్. ఒక మనిషి చచ్చిపోయాడు సార్, ఒక మనిషి చచ్చిపోయాడు. కులం చూస్తారేంటి, మతం చూస్తారేంటి? ఒక మనిషి చచ్చిపోయాడు, మనిషికి విలువ లేదా కూటమి ప్రభుత్వంలో? కాబట్టి ఈ అణిచివేత ధోరణి మానేయండి. ఆయన క్యారెక్టర్ ని అసాసినేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నేను మాట్లాడాను ఒక కూటమికి సంబంధించిన ఒక నాయకుడితో, ప్రభుత్వం బ్యాడ్ అవుతుంది ఈ యాక్సిడెంట్ లో అని చెప్పి ఆ ప్రవీణ్ గారి క్యారెక్టర్ ని చంపేసే ప్రయత్నం చేశారు, ఆయన తాగుబోతని చెప్పి. కాబట్టి అది మేము ఎవరూ నమ్మట్లేదు. మీరు అది ఫ్రేమ్ చేశారనే విషయం మా అందరికీ అర్థం. కాబట్టి ఇక్కడ వేలాదిగా హర్ష కుమార్ గారి పిలుపు మేరకు చాలా మంది మహిళలు, పిల్లలు, తల్లులు, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకుని కూడా వచ్చారు. కాబట్టి ఇది గమనించండి, చాలా అన్రెస్ట్ ఉంది ప్రజల్లో. కాబట్టి ఈ కేసుని ఛేదించి ఖచ్చితంగా వన్ సైడ్ గా కాకుండా నేరస్తుల్ని శిక్షించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. హర్ష కుమార్ గారిని విడుదల చేయండి. ఒక్క హర్ష కుమార్ ని మీరు అరెస్ట్ చేస్తే వేలాది లక్షలాది మంది హర్ష కుమార్లు పుట్టుకొస్తారు. కాబట్టి ఈ అణచివేత ధోరణి మానేయండి. హర్ష కుమార్ గారు ఒక క్రైస్తవ నాయకుడు కాదు, ఆయన ప్రజానాయకుడు. కాబట్టి ప్రజానాయకుల్ని మీరు అరెస్ట్ చేస్తే మీరే నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వాన్ని కొంచెం వర్కౌట్ చేసి జాగ్రత్తగా ఈ అణచివేత ధోరణిని మానేమని కోరుతున్నారు.
సోదరులారా గారు మాట్లాడతారు, హర్షకుమార్ గారు, చిన్నబ్బాయి గారు మాట్లాడతారు. ఒక నిమిషం మాట్లాడండి అన్న.
సోదరులారా, అన్నయ్యకి కొంచెం రావడం వల్ల ఆయాసం వస్తుంది. ఒకటి, హర్ష కుమార్ గారిని చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు. మీలో ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ఒక హర్ష కుమార్ ని మీరు అరెస్ట్ చేయొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లక్షల మంది హర్ష కుమార్ గారు తయారవుతారు. హర్ష కుమార్ గారిని విడుదల చేయండి. వెంటనే విడుదల చేయండి.
కాదు, ఇగో తక్షణమే ఇగో అందరం అందరం కూడా ఒక ప్రార్థనా గీతం కూడా పాడుకుందాం అండి.
ప్రియులారా, ఒక్క మాట, ఎస్ ఎస్ ఒక మాట ఒక మాట చెప్పేసి ప్రేయర్ చేసుకుందాం. ఒక మాట, క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం ఏమండి, జ్ఞాపకం, మేము గుంటూరు నుంచి గుంటూరు నుంచి వచ్చాము. రాత్రి హర్ష కుమార్ గారితో మాట్లాడాము. నిజంగా ఎంత బాధ్యతతో హర్ష కుమార్ గారు క్రైస్తవుల పట్ల ఉన్నారో ఆ బాధ్యత ప్రతి క్రైస్తవుడికి కూడా ఉండాల. ఈ రోజు క్రైస్తవులందరికీ వెలుగివ్వాలని, అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో న్యాయాన్ని నిలబెట్టడం కొరకు తను సైతం కూడా ప్రతి దానికి కూడా నేను సిద్ధమైన ముందుకొచ్చిన అడుగు వేసిన హర్ష కుమార్ గారి వెంట మనందరి అడుగులుండాల. భారతదేశంలో క్రైస్తవులు, మనం భారతదేశంలో పుట్టాం. ఈ లౌకిక రాజ్యంలో మత ప్రచారం చేసుకునే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. ఈ పరిణామంలో ప్రవీణ్ గారిని హతమార్చడం అనేది మనందరికి కూడా అనుమానాలు. ఈ అనుమానాలన్నీ కూడా నివృత్తం చేయాలా. యాక్సిడెంట్ అంటే సరిపోదు, ఎవరు నమ్మటంలా. దీని కొరకు క్రైస్తవులుగా మనందరం కూడా శ్వాస ఆగిపోయేంత వరకు కూడా మన రైట్స్ కోసం మనం పోరాడవలసిందిగా మేము మా క్రిస్టియన్ ఫోరం తరఫున తెలియపరుస్తున్నాం. మా మేము ఎల్లప్పుడూ కూడా హర్ష కుమార్ గారు వెంటే మేము ఉంటాం.
పోలీసులకి చెప్పదలుచుకుంది ఏంటంటే, సోదరులారా, పోలీసులకి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక క్రైస్తవులే కాదు, ప్రతి మతానికి సంబంధించిన వాళ్ళు, సెక్యులర్ సెక్యులర్ భావాలు కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నారు.
డబ్బు ఇస్తే రాలా, డబ్బులు ఇస్తే రాలా. Yes yes
ఇది హిందుత్వానికి వ్యతిరేకం కాదు, ఇది ప్రజాస్వామ్యం పద్ధతిగా మేమందరం కూడా ఈ దీన్ని తెలపడానికి వచ్చాం.
yes.
కాబట్టి ఇది ఆర్ఎస్ఎస్ గూండాలు కాదు. ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి పిల్లల తల్లులు కూడా వచ్చారు. సంకలో బిడ్డలు ఎత్తుకుని ఈ మూవ్మెంట్ ని సపోర్ట్ చేయడానికి వచ్చారు. కాబట్టి పోలీసుకి చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము శాంతియుతంగా, చట్టబద్ధంగా, కాన్స్టిట్యూషనల్ పరంగా మేము ఈ యాక్టివిటీ చేస్తున్నాం. మేము సంఘ వ్యతిరేక శక్తులం కాదు. మేము ప్రశాంతంగా చేసుకుంటుంటే పోలీసులు రెచ్చగొడుతున్నారు.
రేయ్, ఆగిపోతుంది బయటికో.
అదిగో పోలీసు పైన ఉన్నాడు.
ఫ్లెక్స్ చింపేశారు,
ఫ్లెక్స్ చింపారు, ఫ్లెక్స్ చింపారు, కర్రలు పాసి తీసేశారు. చాలా రకాలుగా మనల్ని ఇబ్బంది పెడతారు. పోలీసుకి హాయ్ చెప్పండి.
Hi police.